హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఆకుకూరలతో ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. మనకి ఆకుకూరల్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని మీకు తెలిసిందే కదండి. ఇందులో విటమిన్స్ ఇంకా ఐరన్, కాల్షియం అలా మనకి ఎన్నో న్యూట్రియంట్స్ అనేవి లభిస్తాయి. కానీ పిల్లలు ఈ ఆకుకూరలు తినడానికి ఇష్టపడరు. సో వాళ్ళకి ఇలా డిఫరెంట్గా ట్రై చేసి పెట్టండి, ఇష్టంగా తినేస్తారు. ఫస్ట్ అయితే నేను పాలకూరని వాటర్లో టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకున్నాను, సాల్ట్ వాటర్లో. అలా వాష్ చేసుకున్న వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. నెక్స్ట్ మీడియం సైజ్ ఆనియన్స్ని ఒక టూ తీసుకుని వాటిని కూడా ఇలా మీడియంగా కట్ చేసుకోవాలండి, మరీ చిన్న ముక్కల్లా అవసరం లేదు. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇలా మొత్తం ఆనియన్ ముక్కల్ని ఇందులో వేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలండి కొద్దిగా. అలాగే ఇందులో రుచి కోసం ఒక స్పూన్ వరకు సాల్ట్ని వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులో ఒక స్పూన్ కారం వేసుకుని మూత పెట్టుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మనకి వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులో కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ మనకి హీట్ అయిన తర్వాత ఇందులో పోపు సరుకులను వేసుకోవాలి. టూ స్పూన్స్ వరకు శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇందులో కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. కరివేపాకు కూడా మనకి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో రెండు ఎండుమిరపకాయలను తుంచుకుని వేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు కూడా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇది మనకి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకుని పెట్టుకున్నాం కదండి ఉల్లికారాన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా మనము ఉల్లికారాన్ని వేసుకున్న తర్వాత ఆ పోపుల్లో ఇది మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
మనకి ఈ పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి, లేదంటే మనకి టేస్ట్ బాగోదు. మొత్తం ఇదంతా మనకి ఆయిల్లో బాగా పచ్చివాసన మొత్తం పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలండి, లేదంటే అది అడుగు పట్టేస్తుంది. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇది మనకి పచ్చివాసన పోయి బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న పాలకూరని ఇందులో వేసుకోవాలి. ఇలా మొత్తం మనము ఆకుకూరని అంతటిని ఇందులో వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఉల్లికారము ఇంకా పాలకూర మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం మనము కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఉడికించుకుంటే మనకి ఆకుకూరలోంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇలా ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. వాటిని కూడా ఇందులో కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మరొక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలండి. ఆ వెల్లుల్లిపాయలు కూడా మనకి అందులో ఉడికిపోతాయి. ఇలా టెన్ మినిట్స్ తర్వాత కర్రీ మనకి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేడి వేడి అన్నంలో ఈ పాలకూర ఉల్లికారం వేసి నెయ్యి వేసుకుని పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.
ఫ్రెండ్స్.
ఓకే, మీకు కనుక రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ని యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thanks for watching.